అందరినీ రాజులైన యాజక సమూహం. ఇప్పుడు విశ్వాసి అని లేదు, సేవకుడు అని లేదు. ఎండింగ్ డేస్లో ఈ నూతన నిబంధనలు నువ్వు భక్తి చేస్తే, దేవుని కృపలను పొందుకుంటే, ప్రియులరా, జాగ్రత్త కలిగి ఉంటే నీవు కూడా ప్రవచనం ఎత్తచ్చు. ప్రతిదానికి పొలం ఎండిపోతుంది, పొలం పాడైపోతుంది, పొలం నీళ్ళు యేసు నామములో, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో చిగురించునుగాక, ఫలించునుగాక అని నువ్వు జాగ్రత్తగా ఉంటే, దేవుని వాక్కు, దేవుని ప్రసన్నత, దేవుని స్వరం విని, దేవుని ప్రార్థన చేసి రక్తంలో కడగబడి జాగ్రత్తగా నువ్వు ఉంటే, దేవుని బిడ్డగా మార్చబడితే ఫలించునుగాక అంటే చాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఉజ్జీవించబడునుగాక, ఫలించునుగాక, మందిరం సంపూర్తి అవునుగాక. ఆమె చెప్పండి.
ఆమేన్.
అదే విశ్వాసం అంటే. స్తోత్రం. విశ్వాసం ఉన్నప్పుడు ఇంకా ఏం చేస్తాడంటే చూపిస్తాడు. ఏం చేస్తాడంట? కళ్ళలో చూపిస్తాడు. నాకు చూపించాడు చాలాసార్లు సంపూర్తి అయినట్టుగా. నేను నమ్ముతున్నా. స్తోత్రం.
హల్లెలూయా.
నిద్ర వస్తుంది మరి మీరమ్మ, మీరమ్మ నిద్ర వస్తుంది అంటున్నారు. ఇవన్నీ.